రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో ఏడాదిలోపు ఏడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో గ్రామీణ ఆరోగ్య కేంద్రాల భవన నిర్మాణాలు చేపట్టబోతున్నట్లు రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు తెలిపారు. రాయదుర్గం రూరల్ పరిధిలోని బిఎన్హల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైద్య సేవలను పల్లె ప్రజలకు మరింత చేరువ చేయడానికి భవన నిర్మాణాలు ఈ తోడ్పడతాయన్నారు. వైద్య రంగంలో మౌలిక వసతుల కల్పన ద్వారా గ్రామస్తులకు మెరుగైన సేవలు అందుతాయన్నారు. వివిధ పద్ధతుల కింద ప్రభుత్వం వీటిని మంజూరు చేసిందని తెలిపారు. పీఎం అభయ్ కింద డీరహాల్ మండలానికి రెండు, కనేకల్లుకు రెండు, బొమ్మనహాల్లో మూడు చొప్పున ఏడు ప్రాంతాల్లో గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు నిర్మించడం జరుగుతుందన్నారు. ఒక్కో భవనానికి నలభై రెండు లక్షలు ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. వాటితో పాటు పదహైదో ఆర్థిక సంఘం నిధుల ద్వారా ఒక్కో భవనానికి ముప్పై ఆరు లక్షల చొప్పున నాలుగు ప్రాంతాలలో భవనాలు నిర్మిస్తామన్నారు. వివిధ దశల్లో ఆగిపోయిన ఇరవై నాలుగు ప్రభుత్వ భవనాలకు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు వెల్లడించారు. ఏడాదిలోపు నియోజకవర్గ వ్యాప్తంగా ఏడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో గ్రామీణ ఆరోగ్య కేంద్రాలను భవనాలను నిర్మించడం జరుగుతుందన్నారు. గ్రామీణ ప్రజలకు త్వరలోనే వీటిని అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కొండన్న, పంచాయతీరాజ్ డిఈ సుధాకర్ నాయక్ పాల్గొన్నారు.
ఆరోగ్యపరంగా వైద్య సేవలను పల్లె ప్రజలకు మరింత చేరువ చేయడానికి రాయదుర్గం నియోజకవర్గంలో గ్రామీణ హెల్త్ క్లినిక్ నిర్మించబోతా ఉన్నాం. ఇందులో భాగంగా వివిధ పద్ధతుల కింద ఇవి పిఎం అభిమ్ అనే ఒక స్కీమ్ కింద ఏడు ఆరోగ్య కేంద్రాలు మంజూరైనాయి. ఒక్కొక్కటి నలభై రెండు లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించబోతా ఉన్నాం. ఇందులో ఈరేహాల్లో రెండు, కనేకల్లో రెండు, బొమ్మనహాల్లో మూడు, మొత్తం ఏడు గ్రామీణ ఆరోగ్య కేంద్రాలని నిర్మించబోతా ఉన్నాం. అట్లాగే పదహైదవ ఆర్థిక సంఘం నిధులతో మరికొన్ని మరో నాలుగు, ఒక్కొక్కటి ముప్పై ఆరు లక్షల రూపాయల ఖర్చుతో నాలుగు సెంటర్లను నిర్మించబోతా ఉన్నాం. అందులో బిఎన్ హల్లి కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మనం ఏదైతే సచివాలయం ప్రారంభం చేసుకున్నామో ఇక్కడ కూడా ఒకటి ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించబోతా ఉన్నాం. ఇవి కాకుండా వివిధ దశల్లో అసంపూర్ణంగా మిగిలిపోయిన మరో ఇరవై నాలుగు గ్రామీణ ఆరోగ్య కేంద్రాల భవన నిర్మాణ పనులను పూర్తి చేయడానికి మూడు లక్షల యాభై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నాం. మొత్తం మీద ఈ ఏడాదిలో ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రాయదుర్గం నియోజకవర్గంలో గ్రామీణ ఆరోగ్య కేంద్రాల భవనాల నిర్మాణాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఇవన్నీ సాధ్యమైనంత వరకు ఏడాది కాలంలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఈ ఏడాదిలో ఇవి పూర్తయితే ఇంకా మిగిలిపోయిన గ్రామాలు ఏవైనా ఉంటే వాటిలో వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరిన్ని గ్రామీణ ఆరోగ్య కేంద్రాల భవనాలను నిర్మిస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున ఈ గ్రామ గ్రామస్తుల ఆరోగ్యం కోసం కల్పిస్తున్న మౌలిక సదుపాయాలకు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. దీన్ని గ్రామీణ ప్రజలకు త్వరలోనే అందుబాటులోకి తెస్తామని కూడా మనవి చేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.